నా పేరు నల్లమోతు హనుమంతరావు, భీమవరం గ్రామం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఈ స్వస్తిక్ తేజ రకాన్ని మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. పలక శాతం బాగుంది, వేరు వ్యవస్థ బాగుంది, దాంట్లో అయితే అయితే తేడా ఏమీ లేదు. కొమ్మలు అయితే బాగా వచ్చినాయి, బాగా వెడల్పుగా బాగా వచ్చినాయి. ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని ఉన్నాయి, బాగున్నాయి. గెనుపు కూడా చాలా దగ్గర దగ్గర గెనుపులు, కొన్నిసార్లు గుత్తులు గుత్తులే ఉన్నాయి కాయలు. బాగా వర్షాలకు మాత్రం బాగానే తట్టుకుందండి. మామూలు విత్తనాలు అయితే కొన్ని తట్టుకోలేదు, కానీ విత్తనం అయితే బాగానే తట్టుకుంది. నీళ్ళు పెట్టినా లేట్ అయినా కూడా అంత ఇబ్బంది ఏం లేదు మాకు. నీళ్ళు కూడా మేము వారానికి ఒకసారి తడిస్తున్నాం. ఈ కాపు ఒక నెల రోజుల ముందు బాగా పూత పింద బాగా వచ్చేసింది. ఆ పూతప్పుడు ఒకసారి మేము ఎమ్మటే కాపు అయిపోయింది. ఇప్పుడు వచ్చిన కాపు అదే. బెట్టకు కూడా మంచిగా బాగుంది. మేము ఇప్పుడు కోసా నేను ఆల్రెడీ, ఇంటి ముందు ఉంది కాయ, అది టిక్కీలో దొక్కింది. కాయ కూడా రంగు బాగుంది, కాయ రంగు బాగుంది, ఇంతవరకు రంగు కూడా జల్ల కాయ బాగుంది, కాయ కూడా బాగుంది, సా సాఫీగా ఉంది కాయ కూడా. కాపు అయితే నెంబర్ వన్గా ఉంది, దాంట్లో తేడా ఏమీ లేదు. నేను స్వస్తిక్ తేజ చేశానండి. ఇప్పుడు వరకు అయితే ఒక ముప్పై క్వింటాలు కాపు పడింది. పడితే ఇంకొంచెం ఐదు ఆరు క్వింటాలు ఎక్స్ట్రా పెరగవచ్చు పెరగవచ్చు ఇంకో పది కూడా పెరగవచ్చు. విత్తనాలు మాత్రానికి చెప్పుకో పెట్టుకోవాల్సిన స్వస్తికి విత్తనమే. కాయ కూడా సైజు కూడా బాగుంది, రంగు కూడా బాగుంది. వంద విత్తనాలు ఉండొచ్చు. నేను చూస్తే కాయ రంగు కూడా బాగానే ఉంది, కానీ కాయ ఇప్పుడు కూడా రంగు బత్తాల్లో ఉంచినా కూడా రంగు జల్ల. ఇప్పుడు దగ్గర నేను కోసి కూడా టిక్కీల దగ్గర కూడా పది రోజులు పైన అవుతుంది. రంగు కూడా బాగుంది. వేరే రకానికన్నా కూడా ఈ రకానికి విత్తనం తట్టుకుందండి. ఎర్రనల్లికి పర్ల బాగానే తట్టుకుంది. కొమ్మ మాడు కొమ్మ ఎండు ఇంతవరకు ఏమి రాలేదండి దీనికి. పక్క విత్తనానికైనా మన విత్తనానికి కూడా రేట్లో కూడా తేడా ఉండొచ్చు, ఉంటుంది. ఎందుకంటే కాయ రంగు బాగుంది, కాయ రంగు బాగుంది, సైజు కూడా బాగా వచ్చింది కొంచెం లైట్గా, ఎరుపు కూడా బాగుందండి. మాకు వేరే తగుళ్ళు అయితే ఇంతవరకు రాలేదండి. ఎండు మోకం కానీ కొమ్మకుళ్ళు కానీ ఇంకేది రాలేదు ఇంతవరకు. ముడత కూడా చాలా తక్కువ. ఈ స్వస్తిక్ తేజ నానో టెక్నాలజీ వల్ల కొమ్మకుళ్ళు కానీ మరి వేరే కొంచెం ముడత కూడా తక్కువే, కాయమచ్చ కానీ అలాంటివి ఏమీ లేవు. బాగుంది ఇది వెరైటీ.
నా పేరు ఎస్కే జానీ అండి. తోట బాగుంది, కాయలు కూడా బాగుంటాయి. కాయలు ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు అన్నీ ఉన్నాయి. కొమ్మకుళ్ళు కానీ లేకపోతే ఎండు తెగులు కానీ ఏమీ లేవు. బాగా ఎక్సలెంట్గా ఉంది. వేసుకోవాల్సిన విత్తనం ఇది, ఒరిజినల్ విత్తనం అండి. అసలు ఇది మేము ముందుకు కూడా ఇదే వేయాలని నేను డిసైడ్ అయ్యాను. మేము ప్రజెంటు హనుమంతరావు గారి తోటలో ఉన్నాం. ఇప్పుడు లాస్ట్ కల్లా నలభై క్వింటాలు ఈజీగా వద్దండి హనుమంతరావు గారి తోట. అసలు దాంట్లో చెప్పే పనే లేదు. ఇప్పటికే ముప్పై క్వింటాలు కాపు కాపు దిగింది. ఇంకా పది క్వింటాలు ఈజీగా పడిద్ది. అయిపోయిపోయేసరికల్లా నలభై క్వింటాలు ఈజీగా అవుద్ది అని నేను అంచనా వేసా. గ్యారంటీ ఇది. వేసుకో వేసుకోదగ్గ విత్తనం ఇది.
Swastik Teja.